శ్రీమాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వారికి తోడుగా ఒక దేవత యొక్క శక్తి ఉంది. అయితే కుంభరాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ఇక ఏ దేవత యొక్క శక్తి ఈ కుంభరాశి వారికి తోడుగా ఉంటుంది, అలాగే ఆ దేవత యొక్క శక్తి వలన ఈ యొక్క కుంభరాశి జాతకులు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క కుంభరాశి 11వ రాశి. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారికి మానవత్వం అనేది అధికంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే వారికి హెల్ప్ చేయాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు తమ కుటుంబానికి కూడా అధికమైన ప్రాధాన్యతనిస్తారు. కుంభరాశి వారికి ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా ఆ హెల్ప్ను ఎప్పుడు మర్చిపోకుండా వీరు గుర్తుంచుకుంటారు. అయితే ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక కొంతమందికి ఈ రాశి వారు సహాయం చేసి మోసపోయినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎవరైనా ఆపదల్లో ఉంటే వారికి ఈ కుంభరాశి వారు సహాయం చేసి తర్వాత వారి నుండి ఎలాంటి రెస్పాన్స్ రాక, అంటే వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకొని వారి అవసరం తీరిపోయాక మీతో వారు మాట్లాడడం మానేస్తారు. అటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో మీరు చూస్తారు. ఈ విధంగా మీరు మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశి వారు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో అదృష్టం అనేది వీరికి కలిసి వచ్చినప్పటికీ కూడా వచ్చిన అదృష్టాన్ని లాక్కునేవారు కూడా అధిక సంఖ్యలో మీకు ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మీకు ఏదైనా ఒక అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు ఆనందంతో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చిన ఆ అవకాశాన్ని వారు చేజిక్కించుకునేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. అది ఉద్యోగం అవకాశం కావచ్చు, లేదంటే అది వ్యాపారం అవకాశం కావచ్చు. ఇలాంటి సందర్భాలు కూడా మీకు మీ జీవితంలో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మీరైతే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి. అప్పుడే మీరు మీ జీవితంలో సత్ఫలితాలను పొందుతారు. ఇక గతంలో కుంభరాశి వారు వారి జీవితంలో అనేక రకాలుగా కష్టాలను, నష్టాలను ఎదుర్కొని ఉన్నారు. ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల యొక్క ప్రభావం చేత మీరు మానసికంగా కృంగుదలకు లోనేటటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక కొంతమంది కుంభరాశిలో పుట్టినటువంటి వారు ఇంతవరకు కూడా వారికి సొంత ఇంటి కల అనేది కలగానే ఉంది. దీని కారణంగా మీరు ఎంతో నిరాశ, నిస్పృహలకు లోనవుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ సొంత ఇంటి కల ప్రయత్నం ఫలించడం లేదు. అంటే మీ యొక్క బడ్జెట్లో మీకు ఇంటి స్థలం దొరకకపోవడం కావచ్చు, లేదా ఒకవేళ మీకు స్థలం దొరికినా కానీ మీరు దాన్ని గృహం నిర్మించుకోవడానికి డబ్బులు సరిపోకపోవడం కావచ్చు. ఇటువంటివి అనేక రకాల ఇబ్బందులు అనేవి మీకైతే తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా సమస్యల సుడిగుండంలో చిక్కుకోవడమే కాకుండా మీరు కొంతమంది వ్యక్తుల వల్ల కూడా మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఆర్థిక పరంగా దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఎంతగా శ్రమ పడినా, కష్టపడినా కానీ ఫలితం మాత్రం దక్కకపోవడం, అంటే మీ వ్యాపారంలో లాభాలు అనేవి సరిగ్గా లేకపోవడం, అలాగే వ్యాపారంలో పోటీదారులు కూడా ఎక్కువగా ఉండడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో పనుల విషయంలో అనేక రకాల సవాళ్ళను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ విధంగా మీ జాతకంలో ఎన్నో రకాలుగా శుభ అశుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఎంతో నమ్మిన వ్యక్తుల వల్ల మానసికంగా కృంగిపోయేటటువంటి సందర్భాలు అయితే మీ జాతకం ప్రకారం అధికంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక నుండి మాత్రం కుంభరాశి వారి జీవితంలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఈ సమయంలో మీకు తోడుగా ఈ దేవత శక్తి అనేది కనిపిస్తుంది. ఇక ఆ దేవత ఎవరు అంటే కనుక దుర్గామాత. ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఈ 2025 సంవత్సరం ఈ జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండుగ నుంచి మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానించిన వారు కావచ్చు, అలాగే మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు, అలాగే మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల చెడు ఫలితాలను సృష్టించిన వారు కావచ్చు. ఇక ముందు వారి యొక్క జీవితంలో అయితే వారు అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు వారు ఏ రకమైన సమస్యలనైతే సృష్టించారో ఇక ముందు వారు అటువంటి సమస్యలను అనుభవించే అవకాశాలు మీకు కనిపిస్తాయి. ఎందుకు అంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీపైన ఉంటుంది. ఇక ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని అమ్మవారు వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతోంది. ఇక వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసేటటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి జీవితంలో ఈ మకర సంక్రాంతి పండుగ నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది మీ జీవితంలో ఎన్నో రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. అలాగే మీ జీవితంలో ఎలాంటి సమస్యలతో అయితే మీరు బాధలు పడుతున్నారో వాటన్నిటికీ కూడా మీకు అతి త్వరలో విముక్తి అనేది లభించబోతూ ఉంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు దానికి పరిష్కారం కనుక్కోవడం అసాధ్యమవుతుంది. అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి మరొక సమస్య అనేది వస్తుంది. ఈ విధంగా సమస్యకు అలాగే పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ 2025 సంవత్సరంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో మీకు వచ్చేటటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది. కుటుంబ సమస్యల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. అంటే ఇంతకుముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాల కారణంగా మీకైతే మానసికంగా ప్రశాంతత లేకపోవడం, ఇటువంటివి ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు. ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారి కుటుంబ సభ్యుల మధ్య ఈ సమయంలో అంటే ఈ 2025 సంవత్సరంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. ఇక ముందు ఏవైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు ఎన్నో కనిపిస్తున్నాయి. అలాగే మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ ఇబ్బందులకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఎందుకనంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా పురోగతితో పాటుగా మీకు కెరియర్ పరంగా వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఆర్థిక పురోగతిని చూస్తారు. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా నీడగా ఉండడం వల్ల మీరు మీ శత్రువులను కూడా జయించగలుగుతారు. అలాగే అంతకుముందు మీరు సాధించలేని ఎన్నో విజయాలను మీరు ఖచ్చితంగా ఈ మకర సంక్రాంతి పర్వదినం నుండి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది విద్యార్థుల జీవితంలో చూడవచ్చు, ఉద్యోగుల జీవితంలో చూడవచ్చు, అలాగే వ్యాపార జీవితంలో చూడవచ్చు, అలాగే గృహిణుల జీవితంలో కూడా చూడవచ్చు. అంటే ఏదైనా కుంభరాశి వారు సాధించాలి అని అనుకుంటున్నారో దాన్ని మీరు ఖచ్చితంగా సాధించడానికి ఈ సంక్రాంతి పర్వదినం నుంచి ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీకు ఎల్లా వేళలా అండగా కూడా మీ వెన్నంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు జీవితంలో పొందుకోవడానికి దుర్గా చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ఇక మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు కూడా చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలితంతో పాటుగా ఆ దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు, ఆశీస్సులతో ఈ 2025 సంవత్సరంలో మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.